Viewers అందరికీ నమస్తే, నేను మీ pittala ravi. తెలంగాణ రాష్ట్రంలో అధికారంలోకి వచ్చిన కాంగ్రెస్ పార్టీ అసెంబ్లీ సమావేశాల సందర్భంగా ఒక శ్వేతపత్రాన్ని రిలీజ్ చేయడం జరిగింది. అయితే దీని చుట్టే ఇప్పుడు విమర్శలు వస్తూ ఉన్నాయి. ప్రతిపక్ష పార్టీగా ఉన్న బీఆర్ఎస్ పది సంవత్సరాల కాలంలో తెలంగాణలో చేసిన అభివృద్ధి, అప్పులు, అదే సందర్భంలో జరిగిన పరిపాలన వైఫల్యాలను ఎత్తి చూపుతూ ఈ శ్వేతపత్రం అనేది ప్రజల ముందుకు తీసుకురావాలనే ఉద్దేశంతో కాంగ్రెస్ ప్రయత్నం చేస్తుంది. అదే సందర్భంలో ఈ శ్వేతపత్రంలో చెప్పిన వాటి మీద టీఆర్ఎస్ స్పందిస్తూ కేవలం ఆరు గ్యారంటీల పథకాన్ని అమలు చేయడానికి తప్పించుకోవడం కోసం, అంటే అమలును తప్పించుకోవడం కోసమే కాంగ్రెస్ దీన్ని ముందుకు తీసుకొస్తుంది తప్ప వేరే ఏం లేదు. మేము పది సంవత్సరాల కాలంలో తెలంగాణని అభివృద్ధి చేసినాం, దేశంలో నెంబర్ వన్గా నిలిపినాం అనే పేరుతోటి టీఆర్ఎస్ కూడా ఒక డాక్యుమెంట్ని తమ అభివృద్ధి మీద రిలీజ్ చేసింది. నలభై రెండు పేజీలతోటి కాంగ్రెస్ శ్వేతపత్రం రిలీజ్ చేస్తే టీఆర్ఎస్ ఒక డాక్యుమెంట్ రిలీజ్ చేసింది. అసలు రెండిట్లో ఉన్న వాస్తవాలు ఏమిటి? నిజంగా ఈ శ్వేతపత్రంలో ఏముంది? టీఆర్ఎస్ పరిపాలనలో పది సంవత్సరాల పరిపాలనలో రాష్ట్ర ఆర్థిక పరిస్థితి ధ్వంసమైందా అనే విషయాల గురించి ఈరోజు మనం మాట్లాడుకోవాల్సిన అవసరం ఉంది. ప్రథమంగా దీంట్లో కేంద్రీకరించిన దాంట్లో శ్వేతపత్రంలో బడ్జెట్ బడ్జెట్ సంబంధించి చూసినప్పుడు బడ్జెట్లో కేటాయింపులు అంకెల గారడీ చేశారు తప్ప ఖర్చు అనేది ప్రజలకు అనుగుణంగా కేటాయింపులకు అనుగుణంగా జరగలేదు అనేది ప్రధానంగా కాంగ్రెస్ ప్రభుత్వం ఆరోపిస్తుంది. దీనికి కొన్ని లెక్కలను కూడా వాళ్ళు ప్రతిపాదించారు. ఈ లెక్కల్ని తీసుకుంది కూడా కంట్రోల్ ఆడిట్ జనరల్ నుంచి, ఫైనాన్స్ డిపార్ట్మెంట్ నుంచి, అదేవిధంగా ఆర్బీఐ నుంచి తీసుకున్న లెక్కలని చెప్పారు. అయితే దీంట్లో మనం ఒకసారి చూస్తే రెండు వేల పద్నాలుగు పదిహేనులో టీఆర్ఎస్ గవర్నమెంట్ అధికారంలోకి వచ్చినప్పుడు వాళ్ళు పెట్టిన బడ్జెట్ లక్ష ఆరు వందల ముప్పై ఐదు కోట్లు బడ్జెట్ ప్రతిపాదిస్తే దాంట్లో అరవై ఒక్క అరవై ఒక్క వేల కోట్లు మాత్రమే ఖర్చు పెట్టారు. అంటే అరవై రెండు శాతం ఖర్చు జరిగింది. నలభై శాతం దాకా ప్రతిపాదించిన దాంట్లో ఖర్చు పెట్టలేదనే విమర్శ కూడా టీఆర్ఎస్ ఎదుర్కొంది. తర్వాత కాలంలో రెండోసారి అధికారంలోకి వచ్చిన పద్దెనిమిదిలో కూడా రెండు వేల పద్దెనిమిది పంతొమ్మిదిలో లక్ష డెబ్బై నాలుగు వేలు ప్రతిపాదిస్తే లక్ష ముప్పై ఐదు వేలు ఖర్చు పెట్టారు. అంటే డెబ్బై ఏడు శాతం ఖర్చుని పెట్టడం జరిగింది. ఇప్పుడు రెండు వేల ఇరవై రెండు ఇరవై మూడు బడ్జెట్లో అతి పెద్ద బడ్జెట్ ప్రతిపాదించారు. రెండు లక్షల యాభై ఆరు వేల కోట్లని బడ్జెట్ ప్రతిపాదిస్తే ఇప్పుడు రెండు లక్షల కోట్లు కూడా ఖర్చు కాలేదు, అది కూడా డెబ్బై తొమ్మిది శాతం ఉంది. ఓవరాల్గా టీఆర్ఎస్ గవర్నమెంట్ ఎనభై రెండు శాతం కూడా ఖర్చులు చూపెట్టలేదు. ఎక్కువగా బడ్జెట్ ప్రతిపాదనలో అంకెలు చూపెట్టారు తప్ప ఖర్చు మొత్తం కోత విధించారని చెప్పారు. దాంట్లో ప్రధానమైన అంశాలుగా చూసుకున్నప్పుడు రాష్ట్ర వ్యాప్తంగా ఈ వివిధ రాష్ట్రాలు, అంటే టీఆర్ఎస్ గవర్నమెంట్ మేమే నెంబర్ వన్ దేశంలో అని చెప్తుంది కాబట్టి అసలు వివిధ రాష్ట్రాల్లో టీఆర్ఎస్ పరిస్థితి ఎలా ఉంది అనే విషయాన్ని క్రోడీకరించడం కోసం కొన్ని లెక్కలను కూడా కాంగ్రెస్ పార్టీ ముందుకు తీసుకురావడం జరిగింది. ఏంటా లెక్కలు అని చూసినప్పుడు మొత్తం బడ్జెట్ కేటాయింపులు ఏ రాష్ట్రాల్లో ఎలా జరిగినాయి, ఎలా ఖర్చు జరిగింది అనేది ఒక లెక్క చూసినప్పుడు తొంభై రెండు శాతం జనాభా కవర్ అయ్యే పద్దెనిమిది రాష్ట్రాల లెక్కల్ని ప్రతిపాదించారు. ఆ పద్దెనిమిది రాష్ట్రాల్లో ముందు రాజస్థాన్లో రెండు వేల ఇరవై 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 ఒకటి ఇరవై రెండు బడ్జెట్ను ఒకసారి చూస్తే రెండు లక్షల యాభై వేల రెండు వందల నలభై కోట్లు ప్రతిపాదిస్తే రెండు లక్షల తొంభై ఒక్క వేల కోట్ల రూపాయలు ఖర్చు పెట్టారు. అంటే ప్రతిపాదించిన దానికంటే ఎక్కువ ఖర్చు జరిగింది, నూట పదహారు శాతం ఖర్చు అక్కడ జరిగింది. తర్వాత కర్ణాటకలో రెండు లక్షల ముప్పై ఒక్క వేలు ప్రతిపాదిస్తే రెండు లక్షల అరవై ఒక్క వేలు ఖర్చు జరిగింది, అంటే నూట పదమూడు శాతం జరిగింది. తర్వాత మధ్యప్రదేశ్లో రెండు లక్షల పదిహేడు వేల రూపాయలు ప్రతిపాదిస్తే రెండు లక్షల నలభై వేలు ఖర్చు జరిగింది, అంటే నూట పది శాతం ఖర్చు జరిగింది. ఈ మూడు ప్రభుత్వాలు కూడా కాంగ్రెస్ పరిపాలనలో ఉన్న ప్రభుత్వాలు, గతంలో బీజేపీ కూడా పరిపాలించిన పరిస్థితి ఉంది. కానీ ఒరిజినల్ కంటే ఎక్కువ, అంటే కేటాయింపుల కంటే ఎక్కువ ఖర్చు పెట్టింది. కానీ లెఫ్ట్ గవర్నమెంట్ ప్రధానంగా నాలుగో స్థానంలో ఉన్న కేరళ వందకు వంద శాతం, అంటే ఎంత అయితే ప్రతిపాదించిందో అంత ఖర్చు పెట్టి ఒక సమగ్రతకి బడ్జెట్లో కరెక్ట్గా ఉంటుందని నిరూపించింది ఆ సిపిఎం పార్టీ నాయకత్వంలో కేరళ. వాళ్ళు లక్ష అరవై రెండు వేల ముప్పై రెండు కోట్లను ప్రతిపాదిస్తే లక్ష అరవై మూడు వేల రెండు వందల ఇరవై ఆరు కోట్లు, అంటే hundred point seven zero point seven percent ఖర్చు పెట్టారు. ఇలా చెప్పుకుంటూ పోతే మొత్తం పద్దె పద్దెనిమిది రాష్ట్రాల లిస్టులో పదిహేడవ రాష్ట్రంగా టీఆర్ఎస్ ఉంది. అంటే డెబ్బై తొమ్మిది శాతంతో టీఆర్ఎస్ ఉంటే లాస్ట్కి పద్దెనిమిది పంజాబ్ ఉంది. ఆ రకంగా ఖర్చులకి కేటాయింపులకు మధ్య టీఆర్ఎస్ మోసం చేసింది అనేది ఈ నివేదికలో ఉంది. అయితే ఇది కరెక్టా కాదా, ఇది వాస్తవమా కాదని చూసినప్పుడు ఇది వాస్తవమే. ఎందుకంటే ఈ లెక్కలన్నీ కాగ్ దగ్గర నుంచి, ఫైనాన్స్ డిపార్ట్మెంట్ నుంచి, బడ్జెట్ నుండి తీసుకున్నారు కాబట్టి ఈ వాస్తవాలు ప్రతిబింబిస్తున్నాయి. అయితే కేటాయింపులు చేసి ఖర్చు చేయని దాంట్లో ఎవరికి నష్టం జరిగింది అనేది ఇక్కడ ముఖ్యం. దీన్ని చర్చించడానికి ఎవరు సిద్ధంగా లేదు. అది కాంగ్రెస్ కూడా దీని విషయంలో ఒక క్లారిటీ ఇస్తే బాగుండేది. ఎవరికి నష్టం జరిగిందంటే ప్రధానంగా ఎస్సీ ఎస్టీలకు సంబంధించి, బీసీలకు సంబంధించి, మైనార్టీల సంక్షేమం కోసం కేటాయించిన డబ్బుల్లో టీఆర్ఎస్ పార్టీ కోత విధించింది అనేది వాస్తవం. ఎస్సీల సప్లాన్ అంటే ఎస్సీల సప్లాన్ డెవలప్మెంట్ కోసం నిధులు కేటాయించి దాంట్లో థర్టీ పర్సెంట్ కూడా ఖర్చు పెట్టలేదు. బీసీలకి ఖర్చు పెట్టలేదు సంక్షేమం కోసం, మైనార్టీల కోసం ఖర్చు పెట్టలేదు. ఎస్టీల సప్లాన్ నిధులు ఖర్చు పెట్టకుండా అన్యాయం చేశారు. అంటే మిగతా ప్రా మిగతా వాటికి పెట్టుబడిదారులకి, ఇరిగేషన్కి, మిగతా డిపార్ట్మెంట్కి కేటాయించిన మొత్తాన్ని ఖర్చు పెట్టి ఎస్సీ ఎస్టీ బీసీలు మైనార్టీల సంక్షేమాన్ని కోత విధించడం జరిగింది. ఆ రకంగా టీఆర్ఎస్ బడ్జెట్లో ఖర్చు పెట్టకపోవటం వల్ల అన్యాయమైంది ఎవరంటే ఈ వెనకబడిన వర్గాలు అనేది స్పష్టం. అందుకే కాంగ్రెస్ శ్వేతపత్రంలో ఇచ్చిన విషయాలు వాస్తవానికి దగ్గరగా ఉన్నాయనేది దీన్ని బట్టి మనకు అర్థమవుతుంది. టీఆర్ఎస్ అంకెల గారడీ చేసింది అనేది ఈ లెక్కలను బట్టి మనకు అర్థమవుతుంది.